నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలం అమీనాపురం గ్రామంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా పిఎస్ఎస్ఎం నవనాథపురం కమిటీ ఆధ్వర్యంలో అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ ఆనంద ఆదివారం ధ్యాన జ్ఞాన కార్యక్రమాలను నిర్వహించారు. శాకాహార ర్యాలీలో విశేష సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొని శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ ఎంతో ఉత్సాహంగా అమీనాపురం గ్రామంలో శాకాహార ర్యాలీ నిర్వహించారు. మానవుల ఆహారం శాకాహారం, ముక్తికి మార్గం, శక్తికి మార్గం శాకాహారం, జీవహింస మహాపాపం అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీని కొనసాగించారు. ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమానికి ఆత్మీయ అతిథిగా విచ్చేసిన పిరమిడ్ సేవాదల్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు భూపతిరాజు మాట్లాడుతూ నిజామాబాద్ జిల్లాలో ఎంతో గొప్పగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి, ప్రధాన సలహాదారులు దయానంద్, సభ్యులు డాక్టర్ అమరవాజీ, శ్రీనివాస్, యాదవరెడ్డి, 500కు పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ध्यान जगत के, ध्यान जगत के, शाकाहार जगत के, शाकाहार जगत के, पिरामिड जगत के, पिरामिड जगत के, पितामह पत्री जी के, पितामह पत्री जी के, पितामह पत्री जी के। మన ఊరు, మన ఊరు, మన ఊరు, మన ఊరు, మన పల్లె, మన పల్లె, మన పల్లె, మన పల్లె, ఇంటింటికి, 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 ఇంటింటికి ఇల్లాలి ధ్యానం, ఇల్లాలి ధ్యానం, ఇల్లాలి ధ్యానం, ఇంటింట ధ్యానం, ఇంటింట ధ్యానం, ఇంటింట ధ్యానం.